Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ మసాలా మజ్జిగండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ వేడిని తట్టుకోవాలంటే ఇలా మజ్జిగను తయారు చేసుకొని కమ్మగా మధ్య మధ్యలో తాగుతూ ఉన్నామంటే ఈ బాడీని చల్లబరుస్తుంది, ఎండను తట్టుకునే శక్తి వస్తుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మగా మసాలా మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. పెరుగు పుల్లగా లేకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే మసాలా మజ్జిగకి చాలా బాగుంటుంది. మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మైన పుదీనాను కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకుందాం. 1 లేదా 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. 1 ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేస్తున్నానండి. 1 కప్పు పెరుగును వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ మైన మిరియాలను వేసుకుందాం. ఒక 11 మిరియాలు ఉన్నాయన్నమాట. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ కప్పు చల్లటి వాటర్ వేసాను. మూత పెట్టేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని మట్టి కుండలో వేసేసుకుందాం. నేను 1 కప్పు పెరుగుకి హాఫ్ కప్పు వాటర్ వేసాను కదండి. మజ్జిగ ఇంకా పల్చగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసి కూడా మజ్జిగని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా మజ్జిగని ఐస్ లాంటివి లేకుండా న్యాచురల్గా తాగుతేనే చాలా బాగుంటాయండి. ఇప్పుడు గార్నిష్గా మనము పైన కొంచెం జీలకర్ర పౌడర్ని చల్లేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే కమ్మనైన మసాలా మజ్జిగ మనకు రెడీ అయిపోతుంది. ఈ ఎండవేడిని తట్టుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీలో మసాలా మజ్జిగను ప్రిపేర్ చేసుకొని అప్పుడప్పుడు చల్లచల్లగా తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మసాలా మజ్జిగను ప్రిపేర్ చేసి మీరు కూడా ఈ సమ్మర్లో తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.